ప్రైజ్లాండి. ప్రభు పేరిట అందరికీ వందనాలు. ఈరోజు క్రీస్తు సన్నిధి చిలకలూరిపేటలో భాగంగా ప్రభువాని నూతన గీతంతో మహింపరుచుకుందాము. ఈరోజు ఫ్లెక్సీ కట్టలేదండి, ఎందుకంటే నిన్న బరిగొడ్లు వచ్చి ఆ బొంగులన్నీ ఎరగొట్టేసినాయి. ఇక్కడ బాత్రూమ్ కూర్చున్నారు. సో కొంచెం ఇబ్బందిగా ఉండటం వల్ల ఫ్లెక్సీ కట్టలేదు. ఇంకొకటి, రేపు సెప్టెంబర్ ఒకటో తారీఖు సోమవారం నుంచి మూడు రోజులు, సోమవారం, మంగళవారం, బుధవారం మూడు రోజులు పరిచర్య ఉండేది. ఇక్కడ ఈ స్థలం చుట్టూ రేకులు పెడుతున్నాము. ఎవరైనా పరిచర్యలో పాల్గొనాలి, దేవుని ఆశీర్వాదం పొందాలి అనుకుంటే ఖచ్చితంగా నేను నెంబర్ ఇస్తాను, నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే ఈ స్థలం దేవుని నాకు దర్శనంలో చూపించిన స్థలం. దేవుడు ఖచ్చితంగా మీరు దేవుని పరిచర్యలో పాల్గొంటే మీ కుటుంబానికి మీకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. దేవుని ప్రేరణ అయితే, దేవుని చిత్తం అయితే దయించి దీని గురి స్థలం గురించి ప్రార్థన చేయండి. అట్లాగే పరిచర్యలో పాల్గొనాలనుకున్న వాళ్ళు సోమవారం, మంగళవారం, బుధవారం మూడు రోజులు ఇక్కడ చుట్టూ రేకులు వేస్తారు. చుట్టూ రేకులు పరిచర్య ఉండిద్ది. ఎవరైనా పరిచర్యలో పాల్గొనాలి అనుకుంటే పరిచర్యలో పాల్గొనవచ్చు. ప్రార్థన కూడా ఖచ్చితంగా చేయండి. ఎంత శాంతమూర్తివయ్యా దేవ, ఎంత శాంతమూర్తివయ్యా, ఎంత శాంతమూర్తివయ్యా దేవ, ఎంత శాంతమూర్తివయ్యా, కొరడా దెబ్బలు భరించి.